రత్నగిరి అడవికి సింహం మృగరాజుగా ఉండేది. అది చాలా మంచిది. ఆ అడవిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సాయపడేది. ఒకరోజు జంతువులన్నీ మృగరాజు దగ్గరకు వచ్చాయి.
ఏమిటి, ఇంతమంది ఒకేసారి వచ్చారు?
అని అడిగింది సింహం. అప్పుడు ఒక ఏనుగు,
మృగరాజా, ఉదయం నుంచి నా బిడ్డ గొన్న ఏనుగు కనిపించడం లేదు. దానికి పులే కారణం అనిపిస్తుంది
అని చెప్పింది.
నీ బిడ్డ కనిపించకపోవడానికి పులే కారణమని నీవేలా చెప్పగలవు? నిన్న పులి మేము ఉండే చోట చాలాసేపు తిరగడం చూసా. నా బిడ్డ గొన్న మీద కన్నేసినట్టుంది. సమయం చూసి ఎత్తుకుపోయింది
అని సమాధానమిచ్చింది ఏనుగు. అప్పుడే అక్కడికి వచ్చిన జింక,
మృగరాజా, పిల్ల ఏనుగు కనిపించకపోవడానికి కారణం నక్కే
అని చెప్పింది.
పిల్ల ఏనుగు కనిపించకపోవడానికి నక్క కారణమని నీకెలా తెలుసు?
ఎలాగైనా దాన్ని రుచి చూడాలని నక్క చెబుతుంటే నా చెవులారా విన్నాను. ఇంతకంటే ఇంకేం కావాలి?
అంది చాలా నమ్మకంగా జింక.
మృగరాజా, ఈ పులి నక్కా సంగతేమో గాని నిన్న గొన్న ఏనుగుతో మాట్లాడాలని తోడేలు చాలా ప్రయత్నించింది. నేను చెట్టు కొమ్మ మీద ఉండి కళ్ళారా చూశాను. ఆ తర్వాత అది నన్ను చూసి పారిపోయింది
అని చెప్పింది కోతి. అలా ఒక్కో జంతువు ఒక్కో రకంగా చెప్పడంతో ఇంతకీ అసలా పిల్ల ఏనుక్కి ఏమైందో తెలియక జంతువులన్నీ కంగారు పడసాగాయి. అప్పుడే చెరుకుగడలు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చిందది.
అమ్మా, ఇక్కడికి దగ్గరలో చెరుకు తోట ఉంది. తొందరగానే వచ్చేద్దామని ఎలుగుబంటి మామయ్యతో కలిసి వెళ్ళాను. నీకు చెప్పి వెళ్దామంటే అప్పుడు నువ్వు ఇంట్లో లేవు.
అంది గున్న ఏనుగు ఆయాసపడుతూ. చాలాసేపటికి బిడ్డ తిరిగి రావడంతో తల్లి ఏనుగు సంతోషించింది.
అసలు జరిగింది అని తెలుసుకోకుండా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పారు. తెలియని విషయం గురించి అతిగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇక నుంచైనా వెనక ముందు ఆలోచించి మాట్లాడండి
అని అడవి జీవుల్ని హెచ్చరించింది సింహం. దానికి తమ తప్పును అంగీకరించి అలాగేనంటూ బదులిచ్చాయి జంతువులు. ఈ కథలో నీతేమిటంటే, ఏ విషయంపైనైనా మనకు ఖచ్చితమైన సమాచారం లేకుండా మన ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయకూడదు. దాని కారణంగా ఎదుటివారికి చాలా నష్టం కష్టం కలుగుతుంది. చివరికి మనకు ఇబ్బందులు తప్పవు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. అది చాలా తెలివైనది. ఆ గాడిద ఒక అందమైన ఇల్లు కట్టుకుంది. అది చూసి అందరూ
అబ్బా, ఎంత ముచ్చటగా ఉంది ఇల్లు
అని మెచ్చుకునేవారు. ఆ అడవిలో ఒక పులి ఉండేది. అది చాలా క్రూరంగా ఉండేది. దాని పేరు చెప్తే చాలు అడవిలోని జంతువులన్నీ భయంతో గజగజా వణికిపోయేవి. జంతువులను భయపెట్టి అవి సంపాదించుకున్నవి ఆ పులి బలవంతంగా గుంజుకునేది. పులి ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే గాడిద కట్టుకున్న ఇల్లు కనబడింది.
అరే, ఈ ఇల్లు భలే ఉందే! ఇంతవరకు ఇంత అందమైన ఇంటిని నేను చూడలేదే
అనుకుంటూ లోపలికి వచ్చింది. లోపలున్న గాడిదని చూసి,
ఏ గాడిదా, ఈ ఇల్లు నాకు ఎంతగానో నచ్చేసింది. నువ్వు వెంటనే ఖాళీ చేయి. రేపటి నుంచి నేను ఇందులో ఉంటాను
అంది పులి గాండ్రిస్తూ. పులి మాటకు ఎదురు చెప్తే ఏమవుతుందో గాడిదకు బాగా తెలుసు. కాసేపు ఆలోచించి,
అలాగే పులిరాజా, మీరు అడిగితే కాదంటానా? నేను ఇంకో కొత్త ఇల్లు కట్టుకున్నాను. రేపటి వరకు సమయం ఇవ్వండి, అందులోకి మారిపోతాను
అంది వినయంగా.
హోర్ని, గాడిదకు ఇంకో కొత్త ఇల్లు కూడా ఉందా? ఈ ఇల్లే ఎంత అందంగా ఉంటే ఆ కొత్త ఇల్లు ఇంకా ఎంత బాగుంటుందో
అనుకుంది పులి మనసులో.
సరే, అలాగే, ఒకసారి నీ కొత్త ఇల్లు చూపించు, చూద్దాం
గాడిద సరేనని పులిని కొంచెం దూరం తన వెంట తీసుకుని వెళ్ళింది. ఓ చోట చాలా దట్టమైన పొదలు కనిపించాయి. వాటిని చూడగానే గాడిదకు మెరుపు లాంటి ఆలోచన వచ్చింది.
పులిరాజా, ఆ పొదల వెనకే ఎవ్వరికీ కనపడకుండా కొత్త ఇల్లు కట్టుకున్నాను.
అలాగా, గాడిదకు బుర్ర లేదంటారు, కానీ నువ్వు మాత్రం భలే తెలివిగా ఎవ్వరికీ కనిపించకుండా పొదల్లోపల ఇల్లు కట్టుకున్నావే.
అని పులి నవ్వుతూ ఆ పొదల్లోకి వెళ్ళింది. ఆ పొదల వెనుక ఒక పెద్ద లోతైన లోయ ఉంది. పులి ఎప్పుడైతే ఆ పొదల్లోకి దూరిందో వెంటనే గాడిద ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెనక్కి తిరిగి తన బలమంతా ఉపయోగించి దానిని ఎగిరి ఒక్క తన్ను తన్నింది. అంతే, ఆ దెబ్బకు పులి బంతిలాగా గాలిలో ఎగిరి దబీమని లోయలో పడిపోయింది. విషయం తెలిసి అడవిలోని జంతువులన్నీ పులిపీడ విరగడైనందుకు ఆనందంతో ఎగిరి గంతులు వేశాయి. గాడిదను ఎత్తుకుని అడవంతా ఊరేగించాయి. అనగనగా ఒక అడవిలో ఒక పిల్ల కోతి ఉండేది. మొదట్లో అది ఎటు వెళ్ళినా పెద్ద కోతులతో కలిసి వెళ్ళేది. తర్వాత ఒంటరిగానే అడవంతా తిరగడం మొదలుపెట్టింది. ఒక రోజు అది చెరువులో నీళ్లు తాగడానికి వెళ్ళింది. ఉన్నట్టుండి అక్కడ దాని కాల్లో పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. ఆ నొప్పికి కోతి పిల్ల విలవిల్లాడిపోయింది.
ఏదో విధంగా కోతి పిల్ల కుంటుకుంటూ దాని నివాసానికి చేరుకుంది. పిల్ల కోతి కాలిలో ముళ్ళు గుచ్చుకోవడం గమనించిన తల్లి కోతి వెంటనే ఆ ముళ్ళుని జాగ్రత్తగా బయటకు తీసేసింది. కానీ ఆ కోతి పిల్ల ముళ్ళు దెబ్బకి చాలా భయపడిపోయింది.
నేను చెరువులో నీళ్లు తాగడానికి వెళ్ళినందుకే కాల్లో ముళ్ళు గుచ్చుకుంది. తప్పంతా చెరువుదే. ఇంకెప్పుడు నీళ్లు తాగడానికి ఆ చెరువు దగ్గరకు వెళ్ళకూడదు
అని నిర్ణయించుకుంది. అప్పటి నుండి చెరువు వైపుకు వెళ్లడం మానేసింది. రోజు తల్లి కోతి పిల్లకు నీళ్లు తెచ్చిచ్చేది. ఇలా ఎంతకాలం గడిచినా పిల్ల కోతి చెరువుకు వెళ్లి నీళ్లు తాగడానికి ఇష్టపడేది కాదు. తల్లి ఎంత నచ్చ చెప్పినా వినేది కాదు. ఒకరోజు తల్లి కోతి నీళ్లు తెచ్చి ఇవ్వలేదు. దాంతో దాహంతో దాని గొంతు ఎండిపోసాగింది. ఏం చెయ్యాలో తోచక దిగులుగా కూర్చుంది. ఇదంతా పక్క చెట్టుపై ఉన్న మరో కోతి పిల్ల గమనించింది. అది కాల్లో ముళ్ళు దిగిన పిల్ల కోతి దగ్గరకు వచ్చి,
మిత్రమా, ఎంతసేపని ఇలా దాహం తీరక బాధపడతావు? అయినా ఎప్పుడో ముళ్ళు గుచ్చుకుందని ఇప్పటికీ భయపడుతూ కూర్చుంటే ఏం లాభం చెప్పు? చెరువు మనందరి దాహం తీరుస్తోంది. అక్కడికి వెళ్ళేటప్పుడు నీవు జాగ్రత్తగా లేకపోవడం వలన నీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంది. అందులో చెరువు తప్పేం లేదు కదా. చెరువుకు వెళ్ళి నీళ్లు తాగకపోతే మనకే నష్టం. నేను చెరువుకు వెళ్ళేటప్పుడు నాకు కూడా ఒకటి రెండు సార్లు ముళ్ళు గుచ్చుకుంది. ఆ తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడూ ముళ్ళు గుచ్చుకోలేదు. అంతేకాని నీలాగా నేను చెరువుకు వెళ్ళడం మానలేదు. నువ్వు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి. కానీ చెరువు దగ్గరికి వెళ్ళనని పట్టుబట్టి కూర్చుంటే నీకే నష్టం
అని చెప్పింది. ఆ మాటల్ని అర్థం చేసుకున్న పిల్ల కోతి,
మిత్రుడు చెప్పిన దాంట్లో వాస్తవం దాగి ఉంది. తప్పు నాదే కాని చెరువుది కాదు కదా. అమ్మో, ముందు దాహం తీరకపోతే కళ్ళు తిరిగి కింద పడతాను.
అనుకుని వేగంగా చెరువుకు నీళ్లు తాగడానికి వెళ్ళింది. అప్పటి నుండి కోతిపిల్ల ఎటు వెళ్ళినా జాగ్రత్తగా ఉండసాగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.